ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి చలివేంద్రాలను శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సంవత్సరం వేసవికాలం ప్రారంభం నుండే ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ఎండల తీవ్రత దృష్టిలో పెట్టుకుని ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరంగా ఏలూరు నగరంలోని జనసంచారం ఎక్కువగా ఉండే 7 ప్రధానమైన ప్రాంతాల్లో కూలింగ్ వాటర్ చలివేంద్రాలను ఈ రోజు ప్రారంభించడం జరిగిందన్నారు. వాటిలో fire station centre, Birla Bhavan సెంటర్లోని చలివేంద్రాలను శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. వన్ టౌన్ ప్రాంతంలోని బిర్లా భవన్ సెంటర్, మున్సిపల్ కార్యాలయం ఎదురుగా చలివేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. టూ టౌన్ ప్రాంతంలోని ఫైర్ స్టేషన్ సెంటర్, కలెక్టర్ కార్యాలయం వద్ద, జూట్ మిల్ వద్ద ఏర్పాటు చేశారని, అదేవిధంగా ఆర్ఆర్పేట పార్క్ మరియు పాత బస్టాండ్లో డైరెక్ట్గా వాటర్ కూలర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ వారు ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని, పిల్లలకు స్కూల్ సెలవులు ఇచ్చినప్పటి నుండి మధ్యాహ్నం పూట్ల రోడ్ల మీద తిరగనివ్వకుండా పెద్దవాళ్లు బాధ్యతగా చూసుకోవాలన్నారు. చిన్నారులు, వృద్ధులు ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని, మార్కెట్ పనులు ఏమైనా ఉంటే ఉదయం, సాయంత్రం పూటలా చూసుకోవాలన్నారు. అదేవిధంగా బస్టాండ్ల వద్ద, మార్కెట్ ఏరియా, ప్రజలు రద్దీగా ఉండే ప్రధాన ప్రాంతాల్లో మజ్జిగ, మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner A Bhanupratap, Surendrababu, deputy మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు చోడె వెంకటరత్నం, కార్పొరేటర్లు గూడూరి ఆదిలక్ష్మీ ప్రసాద్, వంకదారు ప్రవీణ్, జిన్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, మారం అను తదితరులు పాల్గొన్నారు.
గురుగారు ఇటు తిరగండి.
తీస్తాను, తీసా, తీస్తా, తీస్తా. అనే కొద్దిగా హెల్ప్ పెట్టవా? వేస్తానన్న, తీసానన్న, తీసా.
అటు అటు అటు.
చాలు. వేసవి ఎండలను దృష్టిలో పెట్టుకుని మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏలూరులో మరి 5 కేంద్రాలు ఓపెన్ చేయాలని చెప్పి మరి కమిషనర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మరి 2 కేంద్రాలు ఎవరైతే నేను మేయర్ గారు, ఒకటి బిర్లా భవన్ సెంటర్లో, ఒకటి ఫైర్ ఆఫీస్ సెంటర్లో మరి ఇవాళ చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. వేసవకాలంలో ప్రజల దాహార్తి మరి తీర్చాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక ఇప్పటికే ఒక 6 ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్పొరేషన్ ద్వారా కూడా ఒక 5, అలాగే ఇంకొక స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇంకొక 5 కూడా ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ కొట్లో కూడా వాళ్ళు ఒక can tin పెట్టుకుని మరి ప్రజల దాహార్తి తీర్చాలని చెప్పి ఈ రోజున కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మార్చి వచ్చేటప్పటికే ఈ రోజున రోహిణీ కార్తెలో ఎండలు ఉన్నట్టుగా ఉన్నాయి. ఒక్క 10 నిమిషాలు ఉండాలంటేనే మరి మీడియా వారు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక క్యాన్ వాటర్ని, ఒక గ్లాసుని అక్కడ పెట్టుకుంటే ఎవరో కూడా ఇబ్బంది పడుకోకుండా, మంచినీటికి ఇబ్బంది పడకుండా ఈ వేసవకాలంలో అందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పి ఇది అందరూ కూడా ఏదైతే మేము చెప్తున్నామో దాన్ని తూచా చెప్పకుండా ఆచరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ సెంటర్లో అయినా సరే ఎక్కడికక్కడ ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా పాదచారులు వేసవకాలంలో ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా కాసేపు సేద తెచ్చుకుని ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని ఉపశమనం పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ప్రారంభం నుంచి కూడా ఎండలు తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండల తీవ్రతని మరి దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్పొరేషన్ పరంగా ఈరోజు మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఫైర్ స్టేషన్ సెంటరు అలాగే బిర్లా భవన్ సెంటర్లో 2 చలివేంద్రాలని ఏర్పాటు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ పరంగా 7 కేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క చలివేంద్రాన్ని ఎక్కడైతే ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఈ బిర్లా భవన్ సెంటరు అలాగే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగా, అదేవిధంగా 2 టౌన్లో మరి ఫైర్ స్టేషన్ సెంటర్ కానివ్వండి, అలాగే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర కానివ్వండి, అలాగే జూట్ మిల్ దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి పాత బస్ స్టాండ్ దగ్గర, అలాగే మరి ఆర్ఆర్పేట పార్క్ వద్ద కూడా డైరెక్ట్గా కూలర్లను కూడా, వాటర్ కూలర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మరి ప్రజల్ని ఎక్కడైతే రద్దీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రజలు కూడా పూర్తిగా జాగ్రత్తలు తీసుకుంటూ రానున్న ఈ యొక్క ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మరి చిన్నపిల్లలను కూడా ఎక్కడ బయట తిరగనివ్వకుండా అందరు తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పెద్దలు కూడా మరి ఉదయం సాయంత్రం పూటే బయటికి వచ్చే విధంగా చూసుకోవాలని వాళ్ళందరికీ కూడా మరి సూచిస్తూ మరి ఈ యొక్క అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ఏదైతే స్వచ్ఛంద సంస్థల వారు కూడా ప్రతి చోట కూడా ఈ యొక్క మజ్జిగ, వాటర్ కూడా చలివేంద్రాలని ఏర్పాటు చేయాలని వాళ్ళందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.